Preview, preview,
నమస్కారం.
preview.
అందరికీ నమస్కారం అండి. నిన్న నర్సీపట్నంలో ఒక దారుణమైన సంఘటన జరిగింది. అదేంటంటే సాయంత్రం సుమారు ఏడు గంటలకి నర్సీపట్నం మున్సిపాలిటీలో వెంకనాయుడుపేట అనేటువంటి వార్డులో అక్కడ స్థానిక MLA గణేష్ అని ఉన్నాడు, మీ అందరికీ తెలుసు. అది ఒక విధంగా చెప్తే బుర్ర తక్కువడాడు. నిన్న వాలంటీర్లతో మీటింగ్ పెట్టాడు ఒక ప్రైవేట్ హౌస్లో. ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వాలంటీర్ మీటింగ్ పెట్టాల్సిన అవసరం వచ్చిందండి? మరి ఎలక్షన్ రూల్స్ వ్యతిరేకించినట్టు కదా. అది కూడా ప్రైవేట్ హౌస్లో ఒక ప్రైవేటు వడ్డీ వ్యాపారస్తుడి ఇంట్లో పెట్టారు. దానికి వాలంటీర్స్ అందరూ పిలిపించి రేపు ఎలక్షన్లో వాళ్ళు ఎలా ఉపయోగించుకోవాలా, ఎటు ఉపయోగించుకోవాలా, ఈ ఓటర్ మీద ప్రభావం ఎలా చూపించాలని చెప్పి ఒక మీటింగ్ పెడితే అక్కడికి మా కుర్రవాళ్ళందరికీ మా నాయకులందరూ తెలిసి వెంటనే అక్కడికి వెళ్ళి ఇక్కడ గొడవ చేయడం జరిగింది, బయటికి రమ్మని. ఈ వాలంటీర్లు ఎప్పుడైతే మా వాళ్ళు వెళ్ళారో ఈ MLA పిరికి బంద పెద్ద కబుర్లు చెప్తాడు. మళ్ళీ వీడు వీడి కారు ప్రైవేట్ కారులో ఎక్కేసి పారిపోయాడు. ఆ పారిపోయిన వీడియో కూడా మా వాళ్ళ దగ్గర ఉంది, క్లియర్గా తీశారు కారుకి పారిపోవడం. రెండోది ఏంటంటే అక్కడ వాలంటీర్లు కూడా మా వాళ్ళు వెళ్ళి బయటికి రండి బయటికి రండి అంటే గోడలు దూకి పారిపోతున్నారు కొంతమంది. అది కూడా వీడియోలు ఉన్నాయి. వెంటనే అక్కడ ఉన్న ఆర్డీఓ గారికి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆర్డీఓ గారు పోలీసులు కూడా వచ్చి చూశారు. చూసి ఈ వాలంటీర్ల మీద అరెస్ట్ చేసి పోలీసులు తీసుకెళ్లారు. మా మా నేనేమంటానంటే వాలంటీర్స్ అమాయకులు, వాళ్ళు ఉద్యోగ ధర్మమో లేదా భయపడో పొట్ట కోసం పనిచేస్తున్నారు.
గదిలో పెట్టి తాళం వేస్తారండి.
గదిలో పెట్టి తాళం వేసేస్తారు వాళ్ళని. వేసేస్తే నేనేమంటున్నా అంటే వీళ్ళ కలెక్టర్ గారికి వాళ్ళు ఎలక్షన్ కమిషన్ కూడా రిపోర్ట్ ఇచ్చాను, కలెక్టర్ గారికి కూడా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. మేమంటాం అంటే వాలంటీర్లు మీరు యాక్షన్ తీసుకుంటే తీసుకోండి, కాదంటలే, వాళ్ళు పరిధి దాటి ప్రవర్తించారు. కానీ ఆ మీటింగ్ ఆర్గనైజ్ చేసింది ఎవరు? ఒక MLA. ఒక MLA అయి ఉండి ఇప్పుడు ప్రభుత్వం తాలూకు రూల్స్ వ్యతిరేకించి ప్రవర్తిస్తుంటే ఆర్గనైజ్ చేసినటువంటి వ్యక్తి మీద ఎందుకు యాక్షన్ తీసుకోరు మీరు? అలాగే ఇల్లు ఆ ఇంట్లో తీసుకెళ్ళి ఇల్లు ఇచ్చి మీటింగ్ పెట్టేటట్టు ఇంటి ఓనరు ఉన్న ప్రైవేట్ ఓనరు వడ్డీ వ్యాపారస్తుడు రామ్ గోపాల్ ఇది పేరు, అతని మీద ఎందుకు యాక్షన్ తీసుకోరు?
అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. మంచి పాయింట్ చెప్పారండి, I will take action చెప్పారు. అలాగే ఎన్నికల కమిషన్ కూడా మేము వెంటనే పంపించడం జరిగింది. అలాగే ఇప్పుడు మీటింగ్ అవుతుంది సాయంత్రం, ఇప్పుడు ఆరు గంట అరగంట తర్వాత ఆల్ పార్టీస్ తోటి ఈ ఎలక్షన్ సిస్టమ్ మీద మీటింగ్ పెడుతున్నారు. ఆ మీటింగ్లో కూడా మేము అందించి వెంటనే యాక్షన్ తీసుకోవాలని డిమాండ్ చేస్తూ, అలాగే వాలంటీర్స్ అమాయకులు వాలంటీర్ వాలంటీర్స్ వాళ్ళు వాళ్ళు జీప్ ఎక్కించి రాత్రి ఆఫీస్ స్టేషన్ తీసుకెళ్ళిపోయారు. ఎమ్మెల్యే పారిపోయాడు. వాళ్ళ మీద ఎందుకు యాక్షన్ తీసుకోరు? రూల్స్ అతిక్రమించి ఆ మెంబర్ మీద యాక్షన్ తీసుకోరా? మేము దానికోసం డిమాండ్ చేస్తూ కలెక్టర్ గారికి రిపోర్ట్ చేసి ఇవ్వడం జరిగింది.
ఇంటి యజమాని.
చెప్పిన కానీ బుద్ధి ఉండాలా, విన్నోడు కానీ బుద్ధి ఉండాలి కదా. వీడియో క్లియర్గా ఉన్న వాళ్ళ ఇంట్లో అయింది, తాళం వేశారు, గోడ దూకి వెళ్ళారు, అక్కడ ఎమ్మెల్యేగా ఇంట్లో బయటకు వచ్చాడు, కారుకి పారిపోయాడు, ఇవన్నీ మా దగ్గర వీడియో ఉన్నాయి. ఆ వీడియో తాలూకు క్లిప్పింగ్స్ అన్ని కూడా పెన్ డ్రైవ్లో పెట్టి కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది.